Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయు ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రాచీన ఆయుర్వేదాన్ని ఆధునిక శాస్త్రంతో సమన్వయం చేసి పురాతన ఆయుర్వేద సూత్రాలతో సమీకరించిన integrative hospital Sai Ganga Panacea hospital. ప్రతి వ్యక్తి శరీర స్వభావాన్ని ఆధారంగా విశ్లేషించి ఆధునిక టెక్నాలజీతో కూడిన ఆయుర్వేద వైద్య సేవలు అందిస్తోంది Sai Ganga Panacea hospital. Cardiology, orthopaedics, neurology, diabetes, oncology వంటి అనేక విభాగాలలో ప్రత్యేక చికిత్సలు అందిస్తోంది సాయి గంగా పెనిషియా హాస్పిటల్. ఈ సరికొత్త విధానాన్ని వైద్య రంగానికి పరిచయం చేసిన వారు ఎస్జీపీ హాస్పిటల్స్ ఫౌండర్, సీఈఓ, అలాగే లీడ్ ఇండియా భారత్ రత్న పురస్కార గ్రహీత డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు మనతో ఉన్నారు. అలాగే హృద్రోగ శాస్త్ర వైద్యుడిగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యాన్ని, ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమ్మిళితంగా వినియోగిస్తూ కొత్త మార్గాలను చూపిన వైద్య శాస్త్రవేత్త. ఆయన అభివృద్ధి చేసిన డాక్టర్ పాలీ పరికరం ద్వారా శరీర జీవ క్రియలను సులభంగా నాన్ ఇన్వెసివ్ పద్ధతిలో విశ్లేషించవచ్చు. పాలీ సైంటిఫిక్ ఆయుర్వేద అనే వినూత్న వైద్య విధానాన్ని రూపొందించి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదానికి ఆధునికతను అందించారు. అనేక అంతర్జాతీయ గుర్తింపుతో పాటు అమెరికా, కెనడా, రష్యా వంటి దేశాల్లో క్లినిక్లు నిర్వహిస్తూ ప్రపంచ నలుమూలల నుండి రోగులకు సేవలందిస్తున్నారు. ప్రస్తుతం వారు మనకు మరిన్ని విషయాలు అందించడానికి మనతో ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఇప్పుడు చూసుకున్నట్లయితే మన దగ్గర పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి.
Yeah!
ఇప్పటికీ ఆయుర్వేదం మనకి అవసరం పడుతుందా అండి?
Definitely. As a cardiac surgeon చెప్తున్నాను. డెఫినెట్లీ మనకి ఈ రోజుకి కూడా ఆయుర్వేదం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే సింపుల్ మనం తీసుకుంటే ఈరోజు సింపుల్ క్వశ్చన్స్ తీసుకుంటే ఈరోజు India diabetic capital of the world అని అన్నారు. అంటే అత్యధిక సంఖ్యలో భారతదేశంలోనే డయాబెటీస్ రోగులు ఉన్నారనమాట. దాదాపు ముప్పై కోట్ల మంది అని చెప్పి చెప్తున్నారు. అందులో పద్దెనిమిది కోట్ల మంది డయాబెటిక్ రోగంతో బాధపడుతున్నారు. ఇంకొక పన్నెండు కోట్ల మంది ప్రీ డయాబెటిక్ ఫామ్లో ఉన్నారు. అంటే నెంబర్ వన్. కానీ ప్రాబ్లం ఏమొస్తుంది డయాబెటీస్ అంటే, ఇప్పుడు డయాబెటీస్ అంటే ఏంటి? గ్లూకోజ్ బాడీలో ఖర్చు కాకపోవడం వలన బ్లడ్లో గ్లూకోజ్ పెరిగి దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి బాడీలో. అయితే అంటే బ్లడ్లో గ్లూకోజ్ పెరగడం అనేది ఒక ఇంపార్టెంట్ పారామీటర్గా తీసుకుంటాం. ల్యాబ్కి వెళ్ళాం అనుకోండి, బ్లడ్ ఇస్తే అక్కడ బ్లడ్ గ్లూకోజ్ మనకి చూసుకొని అది పెరిగింది అంటే డయాబెటీస్ అని చెప్తున్నారు. పెరిగింది అనడానికి మళ్ళీ నాలుగు రకాల ప్రమాణాలు ఉన్నాయి. ఫోర్ డిఫరెంట్ రెఫరెన్స్ స్టాండర్డ్స్ ఉన్నాయి. ఒక స్టాండర్డ్ ప్రకారం American endocrinologist American endocrinology standard ప్రకారం వాళ్ళు ఏమంటున్నారు, మీ యావరేజ్ బ్లడ్ గ్లూకోజ్ నూట ఇరవై లోపల ఉండాలి, అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ లోపల ఉండాలి అంటున్నారు. అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ వాళ్ళు ఏమంటున్నారు, నూట నలభై ఐదు లోపల ఉండాలంటున్నారు average. American college of physicians వాళ్ళు ఏమంటున్నారంటే నూట నలభై ఐదు లోపల అసలు ఉండకూడదు. ఎందుకంటే మా రీసెర్చ్లో ఏం తేలింది, ఒక కేటగిరీ ఆఫ్ పేషెంట్స్ ఉన్నారట వాళ్ళకి, అందులో హార్ట్, డయాబెటీస్ రెండు ప్రాబ్లమ్స్ కలిపి ఉన్న వాళ్ళకి నూట నలభై ఐదు కంటే తక్కువ కనుక గ్లూకోజ్ ఉంటే అలాంటి ముగ్గురు పేషెంట్స్లో ఒకళ్ళు ఆ ట్రీట్మెంట్ పద్ధతిలోనే చనిపోయారట. చనిపోవడం mortality, not just morbidity. And వాళ్ళు ఏం చెప్తున్నారు, అందుకనే నూట అరవై నుంచి నూట డెబ్బై ఏడు నుంచి ఎనిమిది మధ్యలో ఉండాలని చెప్తున్నారు. అమెరికన్ జిరంటాలజీ అసోసియేషన్ వాళ్ళు ఏమంటున్నారు, లేదండి మా వాళ్ళు ఏడున్నరతోనే బాగున్నారు, ఏడున్నర ఆర్ అబౌవ్, కొంతమంది ఎనిమిదిన్నర ఉన్నా కూడా బాగున్నారు, కొంతమంది తొమ్మిదిన్నర కూడా బాగున్నారు, కానీ అది మేము గట్టిగా చెప్పడానికి భయపడుతున్నాం. అంటే ఐదున్నర నుంచి ఎనిమిది తొమ్మిదిన్నర లోపల, అంటే మీ మన యావరేజ్ బ్లడ్ గ్లూకోజు నూట ఇరవై నుంచి రెండు వందల యాభై వరకు ఉండొచ్చు అని చెప్పి డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ చెప్తున్నాయి. అన్నిటికీ ప్రామాణికంగా అయితే ఎండోక్రినాలజిస్ట్ అసోసియేషన్ డేటా తీసుకుంటే కనుక విరుద్ధంగా American College of Physicians data ఉంటుంది. వాళ్ళు ఏమంటున్నారు, అంత మరీ లో ఉండద్దండి, డెఫినెట్గా మీరు నూట నలభై ఐదుకు తొమ్ తక్కువ ఉంటే కనుక ఒక కేటగిరీ, ఏ కేటగిరీ మనం ఖచ్చితంగా చెప్పలేం. ఈ ఒక పేషెంట్ మనకి క్లినిక్ వచ్చాడు అనుకోండి, హాస్పిటల్కి వచ్చాడు అనుకోండి, ఆ పర్టికులర్ పేషెంట్లో ఎంత ఉండాలి బ్లడ్ గ్లూకోజ్, ఎంత ఉంటే అతనికి డయాబెటీస్, ఎంత ఉంటే డయాబెటీస్ కాదు, ఏ వాల్యూస్ వల్ల అతనికి బెనిఫిట్ అవుతుంది, ఏ వాల్యూస్ వల్ల నిజంగా డయాబెటిక్ కాంప్లికేషన్స్ వస్తాయనేది చెప్పడం ఈరోజు మోడర్న్ సైన్స్ ప్రకారం చాలా కష్ కష్టం ఉంది. అలానే మోడర్న్ సైన్స్ని కించపరచడం కాదు, కానీ అమెరికన్స్ దాదాపు పదిహేడు కోట్ల సారీ పదిహేడు మిలియన్ అంటే one point seven crore people investigate చేసి మాకు తెలియట్లేదు ఏ స్టాండర్డ్లో ఎవరు ఎంత ఏ బ్లడ్ గ్లూకోజ్ ఎవరికి ఎంత మంచిదో మనం చెప్పలేకపోతున్నాం అని అంటే, మన దగ్గర రెండు వేల పేషెంట్స్ని ఇన్వెస్టిగేట్ చేసి లేదండి ఐదున్నర లోపలే ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ అమెరికన్ స్టాండర్డ్స్ కానీ యూరోపియన్ స్టాండర్డ్స్ తీసుకుంటే చాలా బ్రాడ్గా ఉన్నాయి. So according to who are we diabetic అనేది పెద్ద క్వశ్చన్. ఇండియా డయాబెటిక్ క్యాపిటల్ అని మనం అంటున్నాం, కానీ ఎవరి ప్రకారంగా డయాబెటీస్ ఉంది మనకి? అయితే అసలు గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత, గ్లూకోజ్ బ్లడ్లో రైజ్ అయితే డయాబెటీస్ అని ఖచ్చితంగా నిర్ధారణ చేసేయవచ్చా? ఎందుకంటే డిఫరెంట్ ఆర్గనైజేషన్ డిఫరెంట్ స్టాండర్డ్స్ చెప్తున్నాయి కదా. అందుకనే ఆయుర్వేద కోణం అంటే ఆయుర్వేద ఆయుర్వేద దృష్టికోణం ఎందుకు తీసుకోవాలనుకున్నాను ఇప్పుడు కాదు, ముప్పై దాదాపు రెండు సంవత్సరాల క్రితము ఆయుర్వేద కోణం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది అనాదిగా వస్తున్నది మన భారతదేశంలో. అనాదిగా వస్తుందని చెప్పి చాలా అంటే మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి, కొన్ని మనం వదిలేసాం కూడా. కానీ ఇది ఒక సైన్స్ పద్ధతిలో, సైన్స్ రీతిగా అనాదిగా వస్తూ దీని వలన చాలా కొత్త కొత్త టెక్నాలజీస్, రైనోప్లాస్టీ అని చెప్పి అది మన దగ్గర ఫస్ట్ టైం చేశారు. అలానే ప్లాస్టిక్ సర్జరీలు మన దగ్గర first time in the world చేశారు. ఇప్పుడు Russia history of medicine books తీసుకుంటే కనుక వాళ్ళు ఏమంటున్నారు, first surgeon of this modern era comes from India and his name is Sushruta. అలా సుశ్రుతుల వారి గురించి, చరకుల వారి గురించి బుక్స్ వాళ్ళు వెస్టర్నర్స్ రాసుకున్నారు. సో దీనిలో ఏదో ఒకటి ఉన్నది డెఫినెట్గా. There is a There is some better science అని చెప్పి నాకు అనిపించడం, అందుకని ఆయుర్వేదాన్ని పరిశోధించడం. దానిలో కనుక్కున్నది ఏంటంటే వాత పిత్త కఫాలు అనేవి ఉంటాయి. ఈ వాత పిత్త కఫాలు బ్యాలెన్స్ అయితే అంటే మనకి ఆ ఋషులు ఏం చెప్తున్నారంటే సమదోష సమగ్నిశ సమధాతు మలక్రియ ప్రసన్న ఆత్మ ఇంద్రియమనాహ స్వాస్థ్య ఇత్యభిధీయతే అని చెప్పి ఒక శ్లోకం చెప్తున్నారు. అంటే the what is health అని అంటే బాబు only blood glucose, blood cholesterol ఇట్లా మెజర్ చేయడం కాదు, వాత ఇవి వీటితో పాటు వాత పిత్త కఫాలు అని ఒక మూడు ఉంటాయి. ఈ వాత పిత్త కఫాలు మూడు కూడా సమంగా అంటే ఈక్వల్ ప్రపోర్షన్లో బాడీలో ఉన్న నలభై రెండు అవయవాలలోను సప్తధాతువులోను ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా బాడీ ప్రసన్న ఆత్మ, ప్రసన్న ఇంద్రియ, ప్రసన్న మనస్సు, అంటే spiritual health, mental health, emotional, social and physical హెల్త్కి దారితీస్తుంది అని చెప్పి చెప్పడంతో దాన్ని చాలా రీసెర్చ్ చేయడం జరిగింది. సో అందుకని డెఫినెట్గా ఆయుర్వేద దృష్టికోణం చాలా ఇంపార్టెంట్. అలోపతి వదిలేయాలని చెప్పట్లేదు. అలోపతిలో ఎమర్జెన్సీ అక్యూట్ మెడిసిన్ అసలు దానికి దానికి తిరుగు లేదు డెఫినెట్లీ. కానీ ఆయుర్వేద దృష్టికోణం కనుక లేకపోతే కనుక చాలా తప్పులు మనం చే చేసే ప్రమాదం ఉంది అని చెప్పి నేను ఖచ్చితంగా తెలుసుకున్నాను. దీని ద్వారా చాలామంది ట్రీట్ కూడా చేసాం మనం. అందుకని ఆయుర్వేదం డెఫినెట్గా ఈరోజు కూడా relevant and very very important.
అలాగే డాక్టర్, ఇప్పుడు మీరు వాత పిత్త కఫాలు అన్నారు కదండి, అంటే ఏంటండి అసలు?
సో ఇప్పుడు అంటే మనకి రెండు దృష్టికోణాలు చెప్పాలి. ఒకటేమో సైన్స్ పరంగా, ఒకటి మనకి వేదాంత పరంగా తీసుకుంటే కనుక మన అంటే hindu dharma ఛానల్ కాబట్టి మన వాళ్ళకి ఈజీ అవుతుంది అర్థం చేసుకుంటే. ఇప్పుడు మన సృష్టి అంతా కూడా పంచభూతాలు అది కదా, పంచభూతముల తోలు బొమ్మతో ప్రపంచం ఆయనట అని చెప్పి తత్వాల్లో చెప్తా ఉంటాం మనం. అంటే ఏంటంటే పంచభూతాలతోనే అన్నీ ఫామ్ అయినాయి. అవి ఏంటి? పృథివీ, పృథివీ ఆప తేజో వాయురాకాశాత్ అని పంచభూత తత్వాలు అంటాం. పంచభూతాలు అంటే పృథ్వీ అంటే భూమి. ఈ భూమి అనేది పృథ్వీ తత్వంతోనూ మిగిలిన నాలుగు తత్వాలతోనూ, అంటే దానిలో వేదాంత పంచదశ అని గొప్ప గ్రంథం ఉంది. దానిలో స్వామి విద్యారణ్యుల వారు ఏం చెప్తున్నారంటే యాభై శాతం పృథ్వీ తత్వము, మిగిలిన నాలుగు తత్వాలు కూడా సమపాళలో ఉన్నాయి. అంటే మిగిలినవన్నీ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఇది భూ అవి అలా ఆ ప్రమాణంలో అవి కంబైన్ అయితే భూమి ఫామ్ అయిందని. జలమేమో జలతత్వం యాభై శాతం, మిగిలిన నాలుగు పంచభూతాలు మిగిలిన నాలుగు తత్వాల నుంచి జలము అంటే వాటర్ ఫామ్ అయిందని చెప్పి ఆయన చాలా బ్యూటిఫుల్గా వేదాంత పంచదశలో చెప్తున్నారు. సో అలానే మన బాడీలో ఈ వాతపిత్త కఫాలు మన యొక్క చిత్త వృత్తులతో కలుషితమైన మనసు ఏదైతే ఉంటుందో ఆ దాని వలన పంచభూతాలు ఏవైతే పంచభూత తత్వాలు మనం తీసుకుంటే, ఇప్పుడు ఏది తీసుకున్నా అన్నింటిలో పంచభూతాలు ఉంటాయి. ఈ ఈ చైరు, ఈ టేబుల్, I mean ఈ చైరు ఏది తీసుకున్నా పృథ్వీతత్వము, ఆప పృథ్వీ ఆప తేజో అంటే భూతత్వము, జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం. ఆకాశతత్వం అంటే స్పేస్, శబ్దగుణాత్మకం ఆకాశం. ఇలా కొడితే సౌండ్ వస్తుంది. శబ్ద గుణాత్మక, ఎక్కడ శబ్దం ఉందో అక్కడ ఆకాశం ఉందని అర్థం. అంటే ఆకాశం అంటే స్పేస్, మనకు కనబడుతూనే ఉంది స్పేస్, అన్నిట్లలో స్పేస్ ఉంటుంది. జల వాయుతత్వం అంటే స్పర్శ గుణాత్మకం వాయువు అని అన్నారు. అంటే దేన్నైతే మనం టచ్ చేయగలుగుతున్నామో అది దానిలో వాయు వాయుతత్వం అన్నట్టు. అగ్నిగుణ రూపం అగ్నిగుణ, అగ్ని ఉంది అని అంటే రూపం అక్కడ కనబడుతుంది. అంటే దేనికైనా రూపం ఉందంటే అక్కడ అగ్నితత్వం ఉందని మన వాళ్ళు ఆల్రెడీ పంచ తన్మాత్రల్ని అవి ఇండికేటర్స్గా తీసుకున్నారు. అవి లక్షణాలు అనమాట. పంచ తన్మాత్రలు పంచభూతాలతో కోరిలేట్ చేసుకుంటే పృథ్వీ గంధము అంటే స్మెల్, జలతత్వం రసం అంటే టేస్ట్, ఇట్లా five senses five senses are correlatable to పంచభూత తత్వాలు. సో కాబట్టి ఈ పంచభూతాలు విడకుండా ఎక్కడ అన్ని చోట్ల ఉంటున్నాయి. కానీ ఎప్పుడైతే మన చిత్తంలో ఉన్న వృత్తులతో మన మనసు కలుషితం అయ్యి ఉంటుందో అప్పుడు ఈ పంచభూతాలు విడిపోయి భూతత్వము జలతత్వం నుంచి కఫము, అగ్నితత్వం ప్రిడామినెంట్గా ఉండి వాయుతత్వము జలతత్వం కొంచెంగా కలిసి ఆ మిశ్రమంతో పిత్తము, వాయుతత్వము ఆకాశతత్వం కలిసి వాతము తయారవుతున్నాయి. ఈ అందుకని వాత పిత్త కఫాలు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే పంచభూతాల నుంచి వచ్చినవి ఇవి. కానీ ఇవి వీటిని అందుకనే దోషాలు అన్నారు. పంచభూతాలు మనం తీసుకుంటే కనుక అవి వాటికి డివైన్ డివినిటీ యాట్రిబ్యూట్ చేసాం మనం ఆల్రెడీ. ఎందుకంటే పొద్దున్న సంధ్య వార్చుకునే వాళ్ళకి తెలుస్తుంది మనం ఏంటంటే అన్ని దిగ్ దిగ్నమస్కారాలు చేసిన తర్వాత సంధ్యాయనమ సావిత్రి గాయత్రి సరస్వతి అని అనుకుంటూ అన్ని దేవతలకి దండం పెట్టుకుని ఋషుభ్యోను మునిభ్యోను గురుభ్యోను పితృభ్యోను అని చెప్పిన తర్వాత పృథివీ ఆపహ తేజో వాయురాకాశాత్ అని దండం పెట్టుకుంటాం. ఎందుకంటే వాటికి డివినిటీ యాట్రిబ్యూట్ చేశాం. కానీ వాత పిత్త కఫాలు మాత్రం దోషాల కింద మనం పరిగణిస్తాం. దోషం అంటే డెఫినెట్గా డిఫెక్ట్ అనే అర్థం. ఎందుకు డిఫెక్ట్ అని అంటే ఇవి కార్యకారణ అంటే ఎక్కడైతే కార కార్యకారణ వ్యవస్థ ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా దోషం తయారవుతుంది. సో ఈ ఈ కార్యకారణ అంటే చిత్తవృత్తులు అనే కారణం వలన ఈ వా భూతత్వము జలతత్వము కలిసి కఫంగా మారుతుంది కాబట్టి కార్యం తయారైందో కార్యకారణ వ్యవస్థ ఇక్కడ ఉంది కాబట్టి వీటిని దోషాలు అన్నారు. సో డెఫినెట్గా దోషాల వల్ల మనకి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ వశతి అన్నట్టు దానివల్ల ఈ దోషాల యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల మనకి డిసీజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకని వాత పిత్త కఫాలంటే ఏంటో అని అడిగారు, అది పెద్ద question. So let me elaborate. So వాత ఇందాక చెప్పినట్టు ఈ పంచభూతాల నుంచి మనకి వా వాత పిత్త కఫాలు వచ్చినాయి. సో మనకి ఈ పంచీకరణ అనే ఒక డివిజన్ ఉందన్నమాట. అంటే ఆ పంచభూతాలు ఏ ప్రమాణంలో దేనిలో కలిసి ఉన్నాయో మనకి ఆల్రెడీ ఒక సింటాక్స్ అంటే ఒక ఫార్ములా ఇచ్చారు. ఆ ఆల్గోరిథం ప్రకారంగా బాడీలో అంటే ఫిజికల్ బాడీ లోపల అంటే మనకి ఒక స్థూల శరీరం ఒకటే కాదు కదా, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మూడు ఉంటాయి. ఈ మూడింటిని కలిపితే సమ్మేట్ సమ్ చేస్తే ఈ మూడింటిని వాతము పిత్తము కఫము మూడు మూడు కూడా సమపాళ్ళలో అన్ని అవయవాలలో ధాతువులలో ఉండాలి. సో ఆ అవి ఎలా ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే వాళ్ళ లక్షణాలు తెలుసుకోవాలి. సో వాతానికి పిత్తానికి కఫానికి లక్షణాలు చెప్పడమే కాకుండా వాటిని మళ్ళీ పంచీకరించారు. అంటే వాతం ఐదు రకాల వాతాలు, ఐదు రకాల పిత్తాలు, ఐదు రకాల కఫాలు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వాతం అంటే ఏంటంటే దానికి అంటే ఇది ఒక తత్వం అనమాట. ఇప్పుడు ఒక ఒక ఫోన్ తీసుకుందాం అనుకోండి, అది సాలిడ్గా ఉంది. Phone is a solid state, is in a solid state అంటే అదొక పృథ్వీ తత్వంగా మారి ఉన్నదన్నమాట. సో అలానే ఈ వాతతత్వం ఏంటి, పిత్తతత్వం ఏంటి, కఫతత్వం ఏంటి తెలుసుకోవడానికి వాటి యొక్క లక్షణాలు చెప్పారు మన వాళ్ళు. సో వాతానికి రూక్ష, ఖరు, దార, చల, సూక్ష్మ, లఘు అని చెప్పి కొన్ని ప్రాపర్టీస్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. లక్షణాలు అంటే ఏంటంటే లఘు ఏదైతే అంటే ఇప్పుడు వాతము వాయువు నుంచి, వాయుతత్వం నుంచి, ఆకాశతత్వం నుంచి వచ్చిందని చెప్పాం కదా. ఆకాశం కానీ వాయువు కానీ చాలా లైట్గా ఉంటాయి, అందుకని లఘు అని అన్నారు. సూక్ష్మము, ఆకాశం అన్నిట్లలో పెనిట్రేట్ అయ్యింది, అన్నిట్లలో పెనిట్రేట్ అయ్యింది. అలానే బాడీలో ఎక్కడెక్కడైతే పెనిట్రేషన్ అనే ఏదైతే తత్వం ఉందో, ఆ ప్రాపర్టీ ఉందో వాటన్నిటికీ వాతానికి అట్రిబ్యూట్ చేశారన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆహారం తీసుకుందాం, తీసుకున్న తర్వాత అది డైజెస్ట్ అవుతుంది. ఆ పిండి పదార్థాల నుంచి రకరకాల మాలిక్యూల్స్, గ్లూకోజ్, గెలాక్టోస్, లాక్టోస్ అని చెప్పి రకరకాల షుగర్స్ ఫామ్ అవుతున్నాయి. ఈ షుగర్ ఫామ్ అయ్యి పేగులలో బ్లడ్లోకి వెళ్ళాలి కదా, అంటే అది సూక్ష్మంగా అయితే తప్ప అది పెనిట్రేట్ కాలేదు. కాబట్టి అక్కడ వాతతత్వము అనే వాతం అనే తత్వం వలన ఈ గ్లూకోజ్ అబ్జార్ప్షన్ జరుగుతుంది. సో ఎక్కడెక్కడైతే సూక్ష్మంగా ఉంటున్నాయో, అయనిక్ ఫామ్లో ఉంటుందో ఇలా గ్లూకోజ్ కానీ, లేకపోతే అమైనో యాసిడ్స్ కానీ, మన ప్రోటీన్స్ నుంచి అంటే మాంస మాంసకృతుల నుంచి, అంటే మన పప్పుల నుంచి, పప్పు దినుసుల నుంచి వచ్చేవి అమైనో యాసిడ్స్. అవి పెనిట్రేట్ అవ్వాలంటే లఘు అంటే చిన్నగా సూక్ష్మంగా అయి ఉండాలి, అవి పెనిట్రేట్ అయి ఉంటాయి. లఘు. అలానే చల, చల అంటే వాటికి మొబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఏ తత్వాన్ని అంటే బాడీలో జరిగే ప్రక్రియలన్నింటిలో మెటబాలిక్ యాక్టివిటీస్ అంటాం, బయోకెమికల్ రియాక్షన్స్లో వేటి వల్ల అయితే పెనిట్రేషన్ జరుగుతుందో, లైక్ మనం ఇప్పుడు మనం టీవీ చూస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్, చూసినప్పుడు ఆ టీవీ చూడడం అనేది ఒక కాంతి ఆ టీవీ స్క్రీన్ నుంచి వచ్చి మన కంట్లో పడి ఆ కంటి నుంచి ఒక కంట్లో ఒక ఎలక్ట్రిక్ కరెంట్ ఫామ్ అవుతుంది అన్నమాట, అది బ్రెయిన్కి వెళ్తుంది. ఆ ఈ ఈ ప్రక్రియలన్నీ కూడా అంటే సూక్ష్మంగా ఉన్న ఏ ప్రక్రియ అయినా కూడా అక్కడ వాతం ఉంది అని చెప్పి మన వాళ్ళు నిర్ణయించారు. అలా వాతానికి సూక్ష్మము, చల అంటే హైలీ మొబిలిటీ ఉంటుంది వాటికి, దాంతో ఖర అంటే వాతం వలన గరుగ్గా అవుతుంది అంటున్నారు. అంటే గరుగ్గా అంటే ఓన్లీ స్కిన్ డ్రైనెస్ ఉంటే వాతం అని అనుకుంటున్నారు, అది that's one of the ramifications. కానీ మన బాడీలో ఉన్న రకరకాల కెమికల్స్, ఏ కెమికల్ వల్ల అయితే డ్రైనెస్ పెరుగుతుందో, ఇప్పుడు మనం బాత్రూమ్కి వెళ్తారనుకోండి, బాడీలోంచి వాటర్ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయే ప్రక్రియ వాతం వల్ల జరుగుతుంది. ఎందుకంటే దానివల్ల బాడీ ఆ వాటర్ని కోల్పోయి డెఫినెట్గా కొంత డ్రై అవుతుంది కదా ఇంతకు ముందు కంటే. సో ఆ డ్రైనెస్ అంటే ఖర, దారు, దానివల్ల గట్టి పడచ్చు. కొన్ని ఆర్గన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ బోన్స్లో బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి కదా, అది కూడా వాత వాత ప్రాపర్టీ కింద చెప్పారు. సో ఇలా వాతం అనే దానికి కొన్ని లక్షణాలు, ఈ లక్షణాల ద్వారా బాడీలో అంటే ఈ ఈ యొక్క వాతం వలన, పిత్తం వలన, కఫం వలన బాడీలో ఉన్న ఫిజియలాజికల్ ప్రాసెసెస్ అన్నీ జరుగుతున్నాయి. మనం అన్నం తింటున్నాం, ఆ తిన్నప్పుడు బాడీలో జఠరాగ్ని అని అంటాం మన కడుపులో. జఠరాగ్ని అంటే మన ఎలోపతి సైన్స్లో యాసిడ్ అనమాట. హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది, పెప్టిక్ సెల్స్ అనేవి ప్రొడ్యూస్ చేస్తున్నాయి. సో వాటి వల్ల యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది, పెప్సిన్ అనే ఎంజైమ్ అది క్రియేట్ అవుతుంది, దానివల్ల ప్రోటీన్స్ డైజెస్ట్ అవుతున్నాయి. సో ఈ డైజెషన్ అనే ప్రక్రియ పిత్తం వల్ల జరుగుతుంది. సో పిత్తం ఏం చేస్తుందంటే దానికి కొన్ని లక్షణాలు చెప్పారు మళ్ళీ. సో పిత్తం వల్ల పిత్తానికి ఏంటి ప్రధానంగా అగ్ని అని అన్నాం కదా, అగ్ని కాబట్టి ఆ అగ్ని కొద్దిగా దానిలో జలతత్వము వాయుతత్వం కూర్చుంది కాబట్టి దానికి ద్రవము అంటే స్నిగ్ధం అంటే స్లైట్లీ ఆయిలీ, డెఫినెట్లీ అది కూడా తీక్షణంగా ఉంటుంది, బాగా హాట్ ఉంటుంది, కటువుగా ఉంటుంది. కటువు అంటే పెనిట్రేటింగ్, అది కూడా కానీ కోసుకుపోతుంది అన్నమాట లిటరల్లీ. అంటే అంటే మాలి ఏ మాలిక్యూల్స్ ఇప్పుడు యాసిడ్ అని అన్నా ఇందాక పొట్టలో, ఆ యాసిడ్ వల్ల అన్ని దాని ఆ తీక్షణ లక్షణం అనేది ఏదైతే ఉందో యాసిడ్లో ఉంటుంది కాబట్టి పిత్తానికి ఆమ్లము అని కూడా ఒక ఒక ప్రాపర్టీ ఇచ్చారన్నమాట. సో ఇట్లా వా ఈ ఈ పంచభూత తత్వాల నుంచి ఏవైతే వాతపిత్త కఫాలు వచ్చినాయో వాటన్నిటికీ కొన్ని లక్షణాలు చెప్పి ఆ లక్షణాల వలన బాడీలో ఉండే అన్ని ప్రక్రియలు జరుగుతున్నాయి అన్నమాట. ఇట్లా పిత్తం వలన మనకి మెటబాలిజం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఫస్ట్ మన తినే ఆహారం నుంచి పిండి పదార్థాల నుంచి రకరకాల షుగర్స్ వస్తున్నాయి, పప్పు దినుసులు లేకపోతే మాంసకృతుల నుంచి అన్ని అమైనో యాసిడ్స్ వస్తున్నాయి. అలా కొవ్వు నుంచి కొవ్వు నుంచి రకరకాల ఫ్యాటీ యాసిడ్స్, గ్లిసరాల్ ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ వచ్చి వాతం వల్ల అవి బాడీలో అంటే చిన్న పేగుల్లో అవన్నీ ఫామ్ అయ్యి ఈ వాతం వల్ల అవి అబ్జార్బ్ అయ్యి రక్తంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ కూడా వాటి వాటి ధాతువులు అంటే అవయవాలలోకి సరఫరా చేయబడుతున్నాయి, సప్లై అవుతున్నాయి. సప్లై అయిన తర్వాత గ్లూకోజ్ సెల్లోకి వెళ్ళిన తర్వాత అది మళ్ళీ అక్కడ సెల్ లోపల ఉన్న మైటోకాండ్రియా అని ఒకటి ఉంది, ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ అందులో వెళ్ళిన తర్వాత గ్లూకోజ్ అక్కడ మళ్ళీ బర్న్ అవుతుంది. సో సెల్ లోపల కూడా మళ్ళీ పిత్తం ఉందన్నమాట. ఒక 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 సెల్ లోపల సబ్ సెల్యులర్ ఆర్గన్ ఆర్గనెల్ అంటాం. సెల్ లోపల ఉన్న అవయవం కాదు, చిన్న అవయవం అని అనాలి, అంటే ఆర్గనెల్ అని చెప్పి ఇంగ్లీష్లో పేరు పెట్టారు. సో అందులో కూడా మళ్ళీ పిత్తం ఉంటుంది. అంటే దీన్ని ధాతవాగ్ని అని అన్నారు మన వాళ్ళు. మళ్ళీ ధాతవాగ్ని కూడా ఏడు రకాలు ఉంటుంది అని చెప్పి చెప్పారు. అంటే ఆ క్లాసిఫికేషన్ కూడా చాలా అంటే మోడర్న్ సైన్స్కి ఎటువంటి ఏ రకంగా కూడా తీసిపోదు. మీరు ఫస్ట్ క్వశ్చన్ అడిగారు ఇది అవసరం అంటే అవసరమే కాదు, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకి మన పోషక భోజనం చేసాం, ఆహారం తిన్నాం, తిన్న తర్వాత డైజెస్ట్ అయింది. డైజెస్ట్ అయిన తర్వాత అన్ ఆమాశయం అంటాం. ఆమాశయంలో ఇవన్నీ అబ్జార్బ్ అయినాయి. అబ్జార్బ్ అయ్యి రక్తధాతులోకి వెళ్ళి కలిసినాయి. రక్తం నుంచి మనకి యాజ్ పర్ మోడర్న్ సైన్స్ ఏం తెలుసు అని అంటే, రక్తం నుంచి ఈ ఆహార ఈ పోషకాహారాల నుంచి వచ్చిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా అన్ని ఆర్గన్స్కి సప్లై అవుతున్నాయని చెప్పారు కదా, సరిపోదు. ఆయుర్వేదంలో ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి వాళ్ళు ఏమంటున్నారు, లేదు, ఫస్ట్ ఈ యొక్క న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళి రస రక్తధాతువులో ఉన్నాయి కదా, మాంసధాతువుకి ఇస్తాయంట. మాంసం అంటే ఎక్కడైతే మజిల్స్ ఉన్నాయో, కండరాలు, ఏ కండరాళ్ళు ఫస్ట్ భుజించిన తర్వాతనే మేధోధాతు. అంటే ఆ ఆర్డర్ కూడా బ్యూటిఫుల్గా చెప్పారు. ఇంకా మోడర్న్ సైన్స్లో తెలుసుకోవాల్సి ఉంది నాకు తెలిసి. అంటే మోడర్న్ సైన్స్లో ఏం చెప్తున్నాం మనం, బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత న్యూట్రియన్స్ వెళ్తున్నాయి, న్యూట్రియన్స్ వెళ్తున్నాయి అంటే ఒక స్పెసిఫిక్ ఆల్గోరిథం కనిపించలేదు వాళ్ళకి, ఇంకా రీసెర్చ్ చేయాలి. కానీ ఆయుర్వేదంలో ఏం చెప్తున్నారు, ఫస్ట్ రక్తధాతువు నుంచి మాంసధాతువు ఫస్ట్ ప్రిడామినెంట్గా అన్నిటికీ అవయవాలు అన్నిటికీ సరఫరా అవుతుంది. కానీ మాంసధాతు సాటిస్ఫై అయితేనే మేధధాతు తీసుకుంటుంది అనమాట. ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు తిన్న తర్వాత చిన్నవాళ్ళు తినడం అంటే అలా స్పెసిఫిక్గా ఉండాలని కాదు, అలా మనం జనరల్గా పెద్దవాళ్ళు అలా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి ఆ రెస్పెక్ట్ చూపించడం, అట్లా ఒక హైరార్కీ అనేది మన బాడీలో కూడా ఈ ఈ యొక్క ధాతు క్రమము ఒకటి మన వాళ్ళు ఏదైతే రాశారో చాలా బ్యూ చాలా సైంటిఫిక్ అది. దాని మీద మేము కొన్ని ఎక్స్పెరిమెంట్ చేసి మరీ కనుక్కున్నాం. సో పోషకాహారం తిన్న తర్వాత డైజెషన్, దాని తర్వాత రక్తంలోకి వెళ్ళడం, రక్తం నుంచి మాంసధాతువుకు ఫస్ట్ వెళ్ళి అంతర్ మాంసధాతు చాలు నాకు అని అంటేనే మేధోధాతువు ఆహారం తినడం మొదలు పెడుతుంది. దాని తర్వాత మేధోధాతు అంటే ఫ్యాటీ టిష్యూ అనమాట. దాని తర్వాత అస్థి, అస్థి అంటే స్కెలిటల్ బోన్స్, కార్టిలేజు, నెయిల్స్, కేశము, ఇదంతా కూడా by products of the skeletal system according to Ayurveda. దాని తర్వాత మజ్జధాతు, మజ్జము అంటే బ్రెయిన్, స్పైనల్ కార్డు, నర్వ్స్, అలానే బోన్ మ్యారో. మజ్జము మజ్జధాతువుని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఆయుర్వేదంలో ఏ ఏదైతే బోన్ లోపల ఎన్కేజ్ అయి ఉంటుందో అదంతా మజ్జ మజ్జం అని అన్నారు. ఇప్పుడు స్కల్ ఉంది కానీ ఇక్కడ మనకి ఆ ఏమంటుంది పుర్రె, స్కల్ లోపల ఉన్నది బ్రెయిన్ కాబట్టి బోన్ లోపల ఎన్కేజ్ అయ్యింది కాబట్టి బ్రెయిన్ కూడా మధ్య ధాతువుకి ఉంటుంది. అలా బోన్ లోపల బోన్ మ్యారో ఉంటుంది, అది కూడా bone marrow is also related to మధ్యధాతు according to Ayurveda మధ్యధాతు. So ఇలా ఈ క్రమంలో మధ్యధాతువుకి భోజనం వచ్చిన తర్వాతనే శుక్రధాతువు. శుక్రం అంటే రిప్రొ reproductive system. Reproductive system gets almost last అనమాట, అది భుజించేది. దాని తర్వాతే ఓజో ఓజస్ అనేది ఫామ్ అవుతుంది బాడీలో. ఓజస్ అంటే ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్, ఎండోక్రైన్ సిస్టమ్ అని చెప్పి గ్రాస్గా అనుకోవచ్చు అనమాట. అంటే ఇది చూడండి ఎంత నాకు తెలిసి ఇంత బ్యూటిఫుల్ క్లాసిఫికేషన్ కానీ ఈ ఈ యొక్క ఒక్కొక్క ప్రాపర్టీ అంటే మనకి బాడీలో ఎన్నో కెమికల్స్ ఉన్నాయి ఇవన్నీ చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆర్గానిక్ కెమిస్ట్రీలో మేము చదువుకునేటప్పుడు ఆల్కేన్స్, ఆల్కీన్స్, ఆల్కైన్స్ అని చెప్పి ఆ మాలిక్యులర్ లైగెండ్స్ని ఎండ్ రాడికల్ గ్రూప్స్ని బట్టి వాటిని క్లాసిఫై చేసాం. కానీ కొన్ని మాలిక్యూల్స్ ఎలా ఉంటాయంటే వాటికి కొన్ని రెండు మాలి ఫర్ ఎగ్జాంపుల్ ఓలివర్డిన్ అనే బైలురు సారీ ఇబుప్రోఫెన్ అని అనుకుంది, ఇబు బ్రూఫెన్ అంటాం కదా, బ్రూఫెన్ ట్యాబ్లెట్కి ఓలివర్డిన్కి అస్సలు సాత్మ్యం లేదు, స్ట్రక్చరల్గా రెండు కంప్లీట్లీ డిఫరెంట్. కానీ ఆయుర్వేద పరంగా తీసుకుంటే ఈ రెండింటికి కూడా రస, వీర్య, విపాక అనే మూడు గుణాలు ఏవైతే ఆపాదించారో ఆ మూడు కూడా ఒకటే ఈ రెండింటికి, ఈ రెండింటి యాక్షన్ కూడా ఒకటే ఉంటుంది. అంటే డిఫరెంట్ కెమికల్స్ ఆయుర్వేద పరంగా మనం ఏవైతే బయోకెమికల్స్ని కెమికల్స్ క్లాసిఫై చేసినప్పుడు వాటికి ఒకటే ప్రాపర్టీ ఉంటే వాటి యాక్షన్ కూడా ఒకటే ఉంటుంది, అంటే ప్రభావము గుణం కూడా ఒకటే ఉంటుందని చెప్పి ఇంత బ్యూటిఫుల్గా చెప్పబడం చెప్పడం జరిగిందన్నమాట. అందుకని ఫండమెంటల్గా తీసుకుంటే కనుక ఇవన్నీ వాత పిత్త కఫాల యొక్క సూపర్ ఇంపోజిషన్స్, డిఫరెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా, అంటే అంత beautiful classification with very highly organized information ఆయుర్వేదంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా పిత్తము, పిత్తం వలన దానికి కొన్ని లక్షణాలు ఇందాక చెప్పినట్టు తీక్షణ, కటు, అలానే ఉష్ణ, ఉష్ణ అంటే బాగా వేడిగా ఉంటుంది, పిత్తం అంటే వేడి కాబట్టి I mean ఆటోమేటిక్గా అగ్నితత్వం నుంచి కాబట్టి దానికి వేడి అనే ప్రాపర్టీ ఒకటి ఉంటుంది. కటువు షార్ప్, స్నిగ్ధము సార, సార అంటే it's flowing అనమాట. పిత్తం అంటే వేడి ఉంటుంది కాబట్టి అక్కడ ఏది పెట్టినా కొద్దిగా మనం నెయ్యి లైట్గా వేడి చేసాం అనుకోండి ఇంకా it will start flowing, melt అవుతుంది. అట్లానే పిత్తం వలన ఆ సారం అనే గుణం అంటే ఫ్లోయింగ్ అనే గుణం వస్తుంది అని చెప్పి. సో ఇప్పుడు బ్లడ్ ఫ్లో అవుతుంది కంటిన్యూ, ఆ ఫ్లోయింగ్కి కారణము బాడీలో ఉండ ఉన్న పిత్తము ఒకటైతే వాతం దాన్ని మూవ్ చేస్తుంది అనమాట మజిల్ కంట్రాక్షన్ వల్ల. సో కఫం ఏం చేస్తుంది, మరీ ఎక్కువగా మూవ్ కాకుండా దానిలో కొద్దిగా చిక్కదనాన్ని ఎంత ఉండాలో అంత ఆ విస్కాసిటీని బ్లడ్లో పెంచి ఆ ఆ రక్తం ప్రాపర్గా ఒక ఒక పద్ధతిలో ఫ్లో అయ్యేలాగా కఫతత్వం చేస్తుంది. కాబట్టి ఈ వాత పిత్త కఫాలు వాటి ప్రాపర్టీస్ని బట్టి, కఫతత్వం మనం ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నట్టు భూతత్వము జలతత్వం నుంచి కఫం వచ్చింది కాబట్టి కఫానికి కూడా స్నిగ్ధము అనే ఒక ప్రాపర్టీ ఇచ్చారు. స్నిగ్ధం అంటే స్లైట్లీ ఆయిలీ అని అర్థం, మ్యూకి మ్యూసినెస్ అంటే కొద్దిగా జిగురుగా ఉండడం అని ఒక ట్రాన్స్లేషన్ చేయొచ్చు. దాంతోపాటు స్ట్రక్చరల్ ఇంటెగ్రిటీ, మనం స్కిన్ కానీ మసిల్స్ కానీ అన్నిటికీ ఒక ఒక స్ట్రక్చర్ ఏదైతే ఇస్తుందో అదంతా కఫతత్వం ఇస్తుందని చెప్పి అలా వాత పిత్త కఫాలకి కొన్ని ప్రాపర్టీస్ అట్రిబ్యూట్ చేశారు. నెంబర్ వన్ వాటితో మనం తెలుసుకోవచ్చు. ఆ మూడు బ్యాలెన్స్లో ఉండడం వల్ల ఇందాక మన రక్తస్రావము అంటే రక్త బ్లడ్ ఫ్లో జరగడానికి వాతం ఎంత కారణమో పిత్తం ఎంత కారణమో కఫం కూడా అంతే కారణం. ఈ మూడు సమపాళల్లో ఉంటే ఆటోమేటిక్గా బ్లడ్ ఫ్లో నార్మల్గా జరుగుతుంది. అప్పుడు రక్తస్రావం కనుక ప్రాపర్గా జరిగితే రక్తానికి సంబంధించిన డిసీజెస్ ఉండవు. అలా మన వాళ్ళు వాత పిత్త కఫాన్ని డిఫైన్ చేసుకుంటూ ఆరోగ్యం ఎలా ఉండాలో చెప్తూ వచ్చారండి.
డాక్టర్ గారు ఆయుర్వేదం గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. అలాగే వాత పిత కఫాల గురించి కూడా, అలోపతి గురించి కూడా చాలా చక్కటి విషయాలు తెలియజేశారండి. మీకు ధన్యవాదాలు.
Thank you very much అండి. Thank you.
చూశారు కదండి, ఇది ఈరోజు ఆరోగ్య ధర్మం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.